శారదాంభోజవదనావదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిः సన్నిధిం క్రియాత్. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. మాలాం కుండీం చ డమరుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. కాషాయవస్త్రం కరదండధారిణం కమండలుం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషితభూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. జితేంద్రియగణాగ్రణీరభిరత పరే బ్రహ్మణి కలౌ శృతిపథావనే అత్రితనయో అవతీర్ణత్వయం కరాత్తసుఖమండలః కుమతఖండనే దండభృత్ పరప్రణతవత్సలో జయతి వాసుదేవో గురుః. వాసుదేవ సరస్వత్యై భక్తానాం కామధేనవే దత్తాత్రేయ అవతారాయ టెంబే స్వామిన్నమోస్తుతే. కాషాయవస్త్రం కరదండధారిణం కమండలుం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషితభూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సభాయే నమః. శ్రీ శక్తి గణపతి నవరాత్రుల్లో భాగంగా గణేశ తత్వాన్ని ప్రవచనంగా తెలుసుకుంటున్నాం. జగద్గురువుల యొక్క అనుగ్రహ ఆశీస్సులతో అనేక పురాణాల్లో ఉండేటువంటి గణేశ తత్వాన్ని తెలుసుకుంటున్నాం. మొదటి రోజు నిన్న సగం భాగము శివపురాణంలో ఉండేటువంటి గణేశ తత్వాన్ని తెలుసుకున్నాం. తర్వాత వామన పురాణంలో ఉన్నటువంటి గణేశ వైభవాన్ని నిన్న ప్రారంభించాం. ఒకానొక సందర్భంలో వివాహానంతరము పార్వతీ పరమేశ్వరులు అన్యోన్యంగా ఉంటున్న సమయంలో పరమేశ్వరుడి చేత పరిహాస ప్రసంగం చేయబడ్డటువంటి ఆ మాట కారణంగా కాళీ అనేటువంటి మాట అనిపించుకొని పార్వతీదేవి కొంచెము రాగద్వేషాలకు గురైనటువంటి ఆమె బ్రహ్మగారి గురించి తపస్సు చేద్దామని, ఈ బ్రహ్మగారి త బ్రహ్మ బ్రహ్మ విషయంలో తపస్సు చేయాలనే శంకరుల వారు ఆ చిన్న వ్యూహాన్ని పనడం జరిగింది. ఆ కారణంగా కఠోరమైనటువంటి తపస్సు చేసింది అమ్మవారు. బ్రహ్మగారు ప్రత్యక్షమైతే అదే సమయంలో ఒక వ్యాఘ్రము అంటే పెద్ద పులి వచ్చి స్వ అమ్మవారి ఎదురుగా ఉన్నటువంటి విషయాన్ని కూడా తెలుసుకున్నాం నిన్నటి రోజున. ఆ వ్యాఘ్రాన్ని కూడా అనుగ్రహించినటువంటి అమ్మవారు పరమేశ్వర బ్రహ్మ ద్వారా స్వర్ణమయమైనటువంటి శరీరాన్ని పొందింది. అంటే ఏ శ్యామల వర్ణంలో అయితే ఉంటుందో పార్వతీదేవి, ఆ శ్యామల వర్ణం పరమాత్మ చేత తిరస్కరించబడినట్టుగా భావన చేస్తూ వినోదంగా పరమాత్మ మాట్లాడిన మాటకి స్వర్ణగౌరిగా మారింది. అమ్మవారు స్వర్ణగౌరిగా మారిన విషయాన్ని తెలుసుకున్నాం. ఈ స్వర్ణగౌరిగా మారినప్పుడు ఆ కాళీ రూపం ఏదైతే ఉందో ఆ రూపము కాత్యాయని దేవిగా మారిపోయింది. ఆ కాత్యాయని దేవి బ్రహ్మ ఇంద్రుడు వచ్చి అర్థించాడు, నా కుమార్తెగా నేను ఈమెను పెంచుకుంటాను, మీ నుంచి వచ్చినటువంటి ఉపరూపం కదా కాత్యాయని అని. ఆ కాత్యాయని దేవిని ఆ ఇంద్రుడు వరంగా పొందాట. వరంగా పొంది అమ్మవారిని తీసుకొని వింధ్యపర్వతం మీద అమ్మవారిని ఉండమన్నట్ట. ఆ వింధ్యపర్వతం మీద ఉండే మనం దుర్గా సప్తశతిలో ఉండేటువంటి అనేకమైనటువంటి గాథలు, అంటే శుంభని శుంభుల్ని సంహరించినటువంటి అమ్మవారు ఆ ఈ వింధ్యపర్వతం మీద ఉన్నటువంటి అమ్మవారే అన్నారు. సింహవాహిని అయి అమ్మవారు ఉందట. ఈ విధంగా ఎప్పుడైతే అమ్మవారు తన యొక్క రూపాన్ని మార్చుకొని శ్యామల వర్ణం నుంచి స్వర్ణగౌరిగా మారిందో అప్పుడు భర్తని రంజింపజేయడానికి, నా వర్ణం మారిందని చెప్పడానికి భర్త దగ్గరికి వచ్చి నిలబడిందట. భర్త చాలా ఆనందపడిపోయాడు. ఆనందపడిపోయి అనురాగంగా కాలం గడుపుతున్నారట. ఇట్లా ఉంటూ ఉండగా ఇంద్రుడు మొదలైనటువంటి వారికి ఒక అనుమానం కలిగింది. పార్వతీ పరమేశ్వరులు అన్యోన్యంగా దాంపత్య ధర్మాన్ని నిర్వహిస్తే వారికి పుట్టబోయేటువంటి సంతానము ఎవరో చెప్పినటువంటి మాటలు విన్నట్ట ఇంద్రుడు ప్రమాదం అవుతుంది అని. ఈ విషయాన్ని విని ఆ తర్వాత చాలా బాధపడ్డాట. ఇంద్రుడు బాధపడి ఏదో ఒక ప్రయత్నం చేసి పరమాత్మ యొక్క దాంపత్యాన్ని దూరం చేయాలి, వారి యొక్క కుటుంబ జీవనాన్ని కొంచెము విఘ్నం కలిగించాలనుకున్నారట. అయితే ఇదే విషయాన్ని ఆ ఇంద్రుడు ఇంద్రుడు మొద అష్టదిక్పాలకులందరికీ చెప్పి ఆ తర్వాత అగ్నిదేవుణ్ణి కూడా తీసుకొని, అగ్నిదేవుణ్ణి, వాయుదేవుణ్ణి, యముణ్ణి, కుబేరుణ్ణి అందరినీ తీసుకొని, దిక్పాలకులను తీసుకొని ఇంద్రుడు బయలుదేరాడు. ఎక్కడికి? పరమేశ్వరుడు ఉన్నటువంటి మందిరానికి. ఆ మందిరం దగ్గర నందీశ్వరుడు కాపలా కాస్తున్నాడు. నందీశ్వరుడిని దాటి ఎవరూ లోపలికి వెళ్ళే అవకాశం లేదు. అటూ ఇటూ తిరుగుతున్నారు. దేవతలందరూ కూడా భయపడ్డారు. ఇంద్రుడికి కోపం, నందీశ్వరుడికి కోపం వస్తే శపిస్తాడు. శంకర అంశసంభూతుడు కనుక నందీశ్వరుడికి ఎదురుపడే ధైర్యం లేక వాళ్ళు అటూ ఇటు తిరుగుతున్నారు. అట్లా తిరుగుతున్న సమయంలో అందరూ ఒకరి మొహాలు చూసుకొని లోపలికి వెళ్ళి స్వామిని, స్వామి యొక్క నిద్రని భంగం చేసేటువంటి పరిస్థితి ఎవరు చేయగలరు అని ప్రార్థించారు. అని కోరుకుంటే ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకున్నారు. కానీ ఈ నందీశ్వరుడికే భయపడుతుంటే మీరు ముక్కంటి మూడు కన్నులు కలిగినటువంటి పరమేశ్వరుణ్ణి ఎట్లా ఎదుర్కొంటామో, మా వల్ల అయ్యే పని కాదని ఆ రకంగా ఊరుకున్నారట. ఇదే సమయంలో ఆ శయన మందిరంలో నుంచి, పార్వతీ పరమేశ్వరులు ఉన్న శయన మందిరంలో నుంచి తెల్లటి హంసలు బయటకు వచ్చినాయట. హంసల యొక్క సమూహం వచ్చింది. ఇది చాలా చిత్రంగా చెప్పారు వ్యాస భగవానుడు ఈ వామన పురాణంలో.
అంటే శంకరుడి యొక్క జటాజూటం మీద గంగాదేవి ఉంటుంది. ఆ గంగలో ఆ గంగా నదిలో ఆ జల జల ప్రవాహంలో హంసలు ఉన్నాయట, రాజహంసలు. అవి బయటికి వచ్చినాయట. ఆ శిఖలో నుంచి, జటాజూటంలో నుంచి బయటికి వచ్చినాయట. ఎప్పుడైతే హంసలు వరుసపెట్టి బయటికి వస్తున్నాయో ఈ నందీశ్వరుడు హంసల్ని చూస్తూ నిలబడ్డాట. అదే సమయంలో అదునుగా భావన చేసినటువంటి అగ్నిదేవుడు ఏం చేశాట, ఒక చిన్న హంస రూపాన్ని ఏర్పాటు చేసుకొని ఆ హంసల మధ్యలో దూరినట్టుగా ప్రవేశించి ఆ ఎదురీతగా వెళ్ళాట. అంటే హంసలు లోపలికి వస్తున్నాయి, బయటికి వెళ్తున్నాయి. ఆ నందీశ్వరుడు పెద్దగా పట్టించుకోలేదు. హంస రూపాన్ని ధరించినటువంటి ఆ అగ్నిదేవుడు లోపలికి వెళ్ళి ఆ పరమేశ్వరుడు యొక్క జటాజూటం దగ్గరికి కూరు చేరి మెల్లిగా చెవు దగ్గర ఒక మాట అన్నారట. ప్రవిశ్య సూక్ష్మమూర్తిస్వం శిరోదేశ కపర్దిన ప్రాహ ప్రాహస్య గంభీరం దేవా దేవాద్వారి స్థితా ఇతి. ఓ పరమేశ్వర, నువ్వేమో ఇక్కడ ప్రణయ ప్రసంగంలో ఉన్నావు, అంతఃపురంలో లోపల ఎక్కడో అంతర్ద్వారంలో ఉన్నావు, నీకోసం దిక్పాలకులతో కూడినటువంటి ఆ ఇందు దేవేంద్రుడు వచ్చి ఉన్నాడు అని చెప్పి ప్రాహ ప్రహస్య గంభీరం, ఆయనకి మాత్రమే చెవు దగ్గర వినే వినపడేటట్లుగా జోరీగలాగా చిన్నగా చెవు దగ్గర చేరి ఆ చిన్న హంస రూపంలో ఉండేటువంటి అగ్నిదేవుడు మెల్లిగా ఒక మాట చెప్పాడు. ఏమన్నాడు? ప్రాహ ప్రహస్య గంభీరం, వినపడి వినపడనట్లుగా, ఇంకొకరికి వినపడేటట్టు కాకుండా పక్కనే పార్వతీదేవి ఉంది కనుక ఆమెకు తెలియకుండా పరమేశ్వరుడి యొక్క చెవి దగ్గరికి వచ్చి, అయ్యా దేవా ద్వారిస్థిత ఇతి, మీకోసం ప్రతీక్షిస్తున్నారు ఇంద్రాది దేవతలు, ద్వారం దగ్గర ఉన్నారు, మీరు వారిని అనుగ్రహించురుగాక అని అక్కడి నుంచి మాయమయ్యాడు అగ్నిదేవుడు. తచ్చ్రుత్వా సహసోత్థాయ పరిత్యజ్య గిరీసుతాం వినిష్క్రాంతో చితస్వాహ వహ్నినా సహ నారద. నారద యోగేంద్రుల వారికి బ్రహ్మగారు చెప్తున్నారు ఈ కథని. అయ్యా, పార్వతీదేవిని దూరంగా ఉంచి పరమేశ్వరుడు ఆ ప్రాంగణంలో నుంచి, అంటే అంత అంత అంతఃపురంలో నుంచి బయటికి వచ్చి ఎక్కడైతే దేవతలు తన కోసం ప్రతీక్షిస్తున్నారో వాళ్ళను అనుగ్రహించడానికి పరమాత్మ బయటకు వచ్చారట. వినిష్క్రాంతే సురపతౌ దేవా ముదిత మానసాః శిరోభిరవినీనం జిగ్ముః సేంద్రార్క శశిపావకాః. అగ్నిదేవుడితో కూడినటువంటి ఆ ఇంద్రుడు వెంటనే వచ్చినటువంటి ఆ పరమేశ్వరుడు పరమేశ్వరుడు ఎప్పుడైతే మహాద్వారం దగ్గరకు వచ్చారో శిరస్సు వంచి సాష్టాంగ వందనం చేశాట దేవేంద్రుడు.